ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కాల్ రికార్డ్, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి ఫోన్ చేసి తిట్టేటప్పుడు లేదా బూతు మాటలు కానీ అసభ్యకరమైన మాటలు కానీ తిట్టినప్పుడు వేరే వ్యక్తి తన యొక్క ఫోన్లో రికార్డ్ అనేది చేసుకుంటూ ఉంటాడు. ఈ రికార్డ్ చేసుకున్నప్పుడు as a evidence act evidence act ప్రకారము ఈ కాల్ రికార్డును కూడా కోర్టు సాక్ష్యంగా తీసుకుంటుంది. కోర్టు వారు సాక్ష్యంగా తీసుకుంటారు. ఇది ఎవిడెన్స్ యాక్ట్. ఈ ఫోన్ రికార్డే కానీ లేదా ఆడియో వీడియో రికార్డే కానీ ఇది IT act ప్రకారం. IT act IT యాక్ట్తో పాటు ఎవిడెన్స్ యాక్ట్ కూడా కాల్ రికార్డ్ అనేది వస్తుంది. కాబట్టి కోర్టు వారు విచారణ సమయంలో ఖచ్చితంగా కాల్ రికార్డుని ఎవిడెన్స్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే జాగ్రత్తగా మాట్లాడండి, ఎదుటి వ్యక్తిని గౌరవిస్తూ రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడండి. At the same time morphing లేకుండా కూడా కాల్ రికార్డ్స్ కూడా కొంతమంది మార్పింగ్ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు అప్పుడు ఫోరెన్సిక్స్ ల్యాబ్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. కొన్ని కేసులలో ఒక రెండు మూడు కేసులు అట్నే మా దగ్గరికి వచ్చినాయి. కాల్ రికార్డు తను మాట్లాడింది ఒకటి ఉంటే ఇంకోటి తీసుకొచ్చిండు. అక్కడ ఎమ్మటే జడ్జి గారికి డౌట్ వచ్చి ఫోరెన్సిక్స్ రిపోర్ట్ రాసేసి రాసేస్తే మార్పింగ్ అనేది మొత్తం ట్యాపరింగ్ చేయడం అనేది జరిగింది అనేది తెలిసింది. అట్లా చేసినా సరే చేసిన వాళ్ళు శిక్షార్హులు అవుతారు. ఈ విషయాన్ని ప్రజలు గుర్తించవలసిందిగా కోరుతున్నాం. ఈ ఏదే విధమైన రికార్డ్ అయినా సరే కొన్ని కొన్ని సమయాలలో ఇప్పుడు సెల్ ఫోన్ టెక్నాలజీ అనేది పెరిగింది కాబట్టి కాల్ రికార్డు తీసుకుంటారు. పూ ఇంకా ఈ టెక్నాలజీ ఇంతగా పెరగక ముందుకు ఆడియో రికార్డింగ్ అంటే టేప్ రికార్డు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆడియో అనేది రికార్డ్ చేసేవాళ్ళు. ఆ రికార్డుతో చే ఉన్నప్పుడు కూడా ఎవిడెన్స్ యాక్ట్గా కోర్టు వారు తీసుకునేవాళ్ళు. రికార్డింగ్ని ఖచ్చితంగా వాయిస్ అనేది వినపడుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవిడెన్స్ యాక్ట్గా లో ఒక భాగము దీన్ని సాక్ష్యంగా కోర్టు వారు తీసుకుంటారు. కాబట్టి అది కూడా ఒక సాక్ష్యంగా చెల్లుతుందని మీకు తెలియజేస్తున్నాను. టీపీ యాక్ట్ అనేది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందంటే ఆస్తులు అమ్మేటప్పుడు, భూములు అమ్మేటప్పుడు, ఈ స్థిరచర ఆస్తులు అనేది అమ్ముతూ ఉంటాం కదా, ప్రాపర్టీస్, అక్కడ ఈ టీపీ యాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ టీపీ యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తి తన ప్రాపర్టీని ల్యాండ్ సేల్ చేసిండు. సేల్ చేసేటప్పుడు ఒక agreement, sale of agreement, first sale of agreement చేయడం అనేది జరుగుతుంది. ఈ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఒక బాండ్ పేపర్, ఆ బాండ్ పేపర్లో సేల్ ఆఫ్ అగ్రిమెంట్ చేస్తూ ముందుకు వెళ్ళడం అనేది జరుగుద్ది. వెండి అండ్ వెండర్ ఇద్దరు ఉంటారు. వెండి when and vendor agreement అనేది ఈ టీపీ యాక్ట్లో ఉంటుంది. ఈ టీపీ యాక్ట్లో ఉన్నప్పుడు ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్, తను ప్రాపర్టీ ఎన్ని రోజులలో పర్చేజ్ చేస్తాడు, పర్చేజ్ చేసిన తర్వాత ఎంత పేమెంట్ ఉంది, మోడ్ ఆఫ్ పేమెంట్, ఎన్ని రోజులలో పేమెంట్ చేసి తను రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. అంటే వెండి నుంచి వెండర్ ప్రాపర్టీ పర్చేజ్ చేసేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్. అయితే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ చేసుకునేటప్పుడు ఒకరు ప్రాపర్టీని వెండి పర్చేజ్ చేయక సేల్ చేసేటప్పుడు ఈ సేల్ ఆఫ్ అగ్రిమెంట్లో ఏదైతే వాళ్ళు అగ్రిమెంటు చేసుకుంటారో ఇది ఏమవుతుంది, కాంట్రాక్ట్ యాక్ట్ కూడా ఇందులోకి వస్తుంది. ఈ కాంట్రాక్ట్ యాక్ట్ అనేది వస్తూ ఉంటుంది, అంటే టచ్ అవుద్ది కదా. అంటే ఒక ప్రాపర్టీని సేల్ చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్లో రీపేమెంట్ చేసి ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మేము ఏమంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అని అగ్రిమెంట్లో చేసుకోవడం చెప్పుకోవడం అనేది జరుగుద్ది. Vendee and vendor and two or more than witness ఉండి రీ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ రాసుకోవడం జరుగుద్ది. ఈ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ రాసుకున్నప్పుడు కొన్ని అనివార్య పరిస్థితుల వలన, అనుకోని సంఘటన వలన ఈ రాసుకున్న అగ్రిమెంట్ అనేది కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకోవడం పడుతుంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో సేల్స్ చేయ చేయొచ్చు వాళ్ళ ప్రాపర్టీని. లేదు అవతల వ్యక్తి వెండర్ ఎవరైతే ఉంటారో ఆ వెండర్ పర్చేజ్ చేసే వ్యక్తి అతనికి తనకు ఏదైనా అనివార్య కారణాల వల్ల ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కాకుండా ఇంకో వన్ మంత్ టైం తీసుకుంటున్నాడు అనుకో, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లోపే వెండికి అంటే సేల్ చేసే వ్యక్తి, ప్రాపర్టీ సేల్ చేసే వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏమని? లిఖితపూర్వకంగా కానీ, ఒక అడ్వకేట్ ద్వారా కానీ, లేదా తనే స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ పర్చ ల్యాండ్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి నేను ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో నేను మీకు పేమెంట్ చేయాలి, చేసి నేను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కానీ అనివార్య కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల నాకు అనుకున్న టైం అనేది సరిపోవటం లేదు, ఒక వన్ మంత్ లేదా ఓ టూ మంత్స్ లేదా ఫిఫ్టీన్ డేస్ అనేది టైం కావాలి అని వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ ఇవ్వాలి. వాళ్ళు కూడా అగ్రి కావాలి. అగ్రి అవుతే వెంబడే మళ్ళీ అగ్రిమెంట్ ప్రకారం మళ్ళీ ముందుకు వెళ్ళొచ్చు. ఈ విషయం చాలామంది ప్రజలకు తెలియక ఆ ఫార్టీ ఫైవ్ డేసే అని అనుకుంటూ ఉంటారు. ఫార్టీ ఫైవ్ డేసే కదండి మీరు అగ్రిమెంట్ చేసుకున్నది, దాన్ని కాకుండా కూడా ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు ఈ టీపీ యాక్ట్ ప్రకారము. ఈ టీపీ యాక్ట్ ప్రకారము సేల్ ఆఫ్ అగ్రిమెంట్ జరిగేటప్పుడు కాంట్రాక్ట్ కూడా, ఈ కాంట్రాక్ట్ యాక్ట్ కూడా వస్తుంది, కొంచెం టచ్ అవుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఎవరైనా సరే సేల్స్ అండ్ పర్చేస్ చేసుకునేటప్పుడు వెండి అండ్ వెండర్స్ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ గుర్తించవలసిందిగా కోరుతున్నాను.